శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి ఇంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీతలో శ్లోకాలని చెప్పుకుంటూ వాటి తాలూకా అర్థాన్ని వాటన్నిటినీ కూడా మనం తెలుసుకోవడానికి చేసుకుంటున్నటువంటి చిన్న ప్రయత్నం. నాకు తెలిసినటువంటి విషయాన్ని, నాకున్నటువంటి పరిధిలో ఉన్నటువంటి జ్ఞానంతో మాత్రమే నేను చెబుతున్నటువంటి విషయాలు. ముందుగా గీతా ధ్యాన శ్లోకం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతే నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీనా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబాత్వా మను సందధామి భగవద్గీతే భవద్వేషిణీం. మరోసారి చెప్తున్నాను. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతే నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునీనా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబాత్వా మను సందదామి భగవద్గీతే భవద్వేషిణీం. ఇక్కడ అంబ అంటే అమ్మ అని అర్థం. ఇక్కడ అమ్మని సంబోధించినట్లు గీతని అంబ అని సంబోధిస్తూ ప్రారంభం చేశారు. అంటే నేను తల్లి నిన్ను నేను ధ్యానం చేస్తున్నాను, నిన్ను ధ్యానించడం వల్ల నాలో ఉండే ప్రాపంచికత నశిస్తుంది. భవద్వేషి అంటే స్వల్పమైనటువంటి ఆలోచనలు, న్యూనతాభావం, హింసా ప్రవృత్తులతో సమాజం అంతా నిండిపోయింది. ఇదంతా భవ అని చెప్పబడుతుంది. ఈ రకమైనటువంటి ప్రాపంచిక భావాలన్నీ కూడా సమాజాన్ని పతనం చేస్తున్నాయి. ఈ చెడు తలంపులకి మానవుని తాలూకా సృజనాత్మక శక్తి నష్టపరిచే శక్తి ఉంది. వీటన్నిటినీ కూడా గీత వీటినన్నిటినీ కూడా తొలిచివేసేస్తుంది, వీటినన్నిటినీ కూడా మొట్టమొదటి తుదమెడుతుంది అని గీత ఈ దీని తాలూకా భావం. పార్థ అంటే ఏమిటి? పృథా, కుంతీపుత్రుడు అని అర్థం. కుంతీపుత్రుడికి సాక్షాత్తు నారాయణుడు కృష్ణావతారంలో వచ్చి ఉపదేశం చేశాడు. పురాణముని అయినటువంటి వ్యాసుడు 700 శ్లోకాలతో గీతను చెప్పాడు. పురాణాలు, మహాభారతం అన్నీ వ్యాసుడు రచించినవే కాబట్టి వ్యాసుడు శుకమహర్షికి తండ్రి. శుకుడు ఒక గొప్ప మహాముని. ఆయన పరీక్షితుకి భాగవతాన్ని వివరించాడు. వ్యాసేన గ్రథితాం పురాణమునీనాం, పురాణమునైనటువంటి వ్యాసుడితో కూర్చబడింది ఇది. ఎక్కడ? మహాభారతం మధ్యలో భీష్మ పర్వంలో గీతను ఉపదేశించారు.
అద్వైతామృతవర్షిణి అద్వైతమనే మాధుర్యాన్ని గీత జల్లుగా కురిపించింది. అద్వైతం అంటే మనమంతా ఒక్కటే అని అర్థం. సృష్టి అంతా కూడా ఒకదానితో ఒకటి కలిపి ఉన్నది అన్నటువంటి భావం. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనే ఈ కనబడే సృష్టి వెనుక ఒకటిగా పెనవేసుకున్నటువంటి తత్వం అయినటువంటి బ్రహ్మం ఒకటే కానీ రెండు కాదు అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఈ తేడాలన్నీ ఉపరితలం మీద నామరూపాల వరకే కానీ లోతుగా వెళ్ళినట్లయితే ప్రతి ఒక్కటి దైవంతో ఆవరించబడి ఉంది అన్న విషయం మనకి అర్థమవుతుంది. అదే అద్వైత భావం. ఈ అద్వైత భావం మహాభారత కాలం నుంచే మొదలైంది. జాతీయ సమైక్యతా భావం అప్పటి నుంచే పెంపొందింది. ప్రస్తుతం జాతి అసమైక్యంగా తయారైంది. దాన్ని మళ్ళా సమైక్య భావానికి తీసుకుని రావాలి. భగవతీ అంటే సృష్టికర్త అయినటువంటి జనని అని. అష్టాదశాధ్యాయని 18 అధ్యాయాలతో ఉన్నటువంటి అంబాత్వాం తల్లి నిన్ను భగవద్గీతే భవద్వేషిణం అల్ప ప్రవృత్తిని భవరోగాన్ని హరించే భగవద్గీతని అనుసందదామి ఎల్లవేళ స్మరిస్తూ ఉంటాను. ఇది ప్రథమ ధ్యాన శ్లోకం తాలూకా భావం. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లార విందాయిత పుత్రనేత్ర. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లార విందాయక పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రియ ప్రదీప. అంటే ఇది ఏమిటి అద్భుతమైనటువంటి భాష, భావ వ్యక్తీకరణ. వ్యాస భగవానుడికి అభినందనలు తెలియజేస్తున్నారు. వ్యాసుడికి మా వందనాలు. ఎటువంటి వానికి బుద్ధి కుశలుడికి మన అవగాహనకు మించి అనంత జ్ఞాన సంపద కలిగిన వానికి వ్యాసుడు లేకుండా భారతదేశం తాలూకా సంస్కృతి లేదు. వ్యాస ఉచ్చిష్టం జగత్సర్వం అని సంస్కృతంలో ఉంది. మొత్తం ప్రపంచాన్నే స్పృశించిన వారు వ్యాసుడు. అన్ని భాషల రచయితలు వ్యాసుడు తాలూకా రచనల నుంచే సంస్కృతిని భావాలను తీసుకున్నారు. కళాకారుల తాలూకా భావ ప్రకటన స్ఫూర్తి అంతా వ్యాస విరచిత గ్రంథాల నుంచి వచ్చినటువంటిదే. ఆయన మేధో పరిణితిని అంచనా వేయలేము. అంటే ఆకాశం మీద నక్షత్రాలను లెక్క పెట్టవచ్చు, సముద్రపు లోతుని కొలవవచ్చు, ఇసుక ఈ రేణువును లెక్క పెట్టవచ్చు. కానీ ఒక మహాపండితుడు ఒక గురువు తాలూకా శక్తిని, ఒక గురువు తాలూకా జ్ఞానాన్ని లెక్క వేయడం అసాధ్యం. దాన్ని కొలవాలి, పరీక్ష చెయ్యాలి అనుకునే స్ఫురణ వస్తేనే అక్కడ వాడి తాలూకా నిజమైనటువంటి శిష్యుడు కాదు అని అర్థం తేలిపోతుంది. కాబట్టి ఇక్కడ మొట్టమొదటగా వేదాలను విభజించి క్రమపద్ధతిలో పెట్టాడు. ఆ తర్వాత పురాణాల్ని, మహాభారతాన్ని రచించి ఆయన రచించారో లేక ఆయన పేరుతో వేరే ఎవరైతే మనకి అక్కడికి తెలియనటువంటి విషయం. అయితే ఆయన బ్రహ్మసూత్రాలను కూడా రచించారు. అపారమైనటువంటి బుద్ధి కుశలత ఆయనది. మహాభారతంలో ఋతువులని వర్ణించినటువంటి విధానం, పర్వతాలని వనాలని వర్ణించిన తీరు, పక్షులని జంతువులని వర్ణించిన పద్ధతి, భూగోళ శాస్త్రం, చరిత్రలను తెలియజేస్తున్నది. ఆయన అద్భుతమైనటువంటి అవగాహన. ఈ కారణంగానే ఆయన విశాల బుద్ధి ఉన్నారు.
అనేక వేల మందిని తర్వాత కాలంలో కూడా తన జ్ఞానంతో ప్రజ్వలింపచేయగలిగినటువంటి వ్యాసుడికి నమస్కారాలు. పుల్లార వింధాయత పత్రనేత్ర, నీ కళ్ళు విప్పారినటువంటి కమల పువ్వుల రేకులు వంటివి. మన కళలలో ఉన్నటువంటి కమలనేత్రుణ్ణి వర్ణిస్తూ ఉంటారు. విశాలమైనటువంటి బుద్ధితో గొప్ప కాంతివంతమైన నీ కళ్ళ ద్వారా నీ అద్భుతమైనటువంటి కార్యాన్ని నిర్వర్తించావు అని వ్యాస మహర్షిని ప్రశంసిస్తోంది ఈ శ్లోకం. ఏనత్వయ భారత తైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. మహాభారతం అనేటువంటి చమురుతో జ్ఞానమయమైనటువంటి జ్యోతిని ప్రజ్వలింపజేశాడు. గొప్ప ఆధ్యాత్మిక భావం ఉన్న గీతను మహాభారతం ద్వారా అందించాడు వ్యాస మహర్షి. గీత విలువ కట్టలేనటువంటి జ్ఞానసాగరం. భాగవతంలో కూడా ఇదే విధంగా ఉంది. శుకుడు అంధకారంలో మగ్గుతున్న వాళ్ళంతమందికి కూడా జ్ఞానజ్యోతిని అందించిన వారందరినీ జ్ఞానమయులుగా చేశాడు అని చెప్పబడింది. భాగవతం ఆధ్యాత్మిక దీపం అన్న మొదటి శ్లోకంతో ప్రారంభమవుతుంది. ఈ సంసార సాగరంలో చేరుకోవలసిన తీరం కనిపించక కొట్టుమిట్టాడుతున్నటువంటి మానవాళికి ఆధ్యాత్మిక జ్యోతి ద్వారా ఆనందాన్ని కలుగజేశారు శుకమహర్షి. అయితే అదేవిధంగా వ్యాసుడు గీత ద్వారా ఆయన బుద్ధి కుశలతతో మనల్ని ఆశీర్వదించాడు. మన తెలివిని, జ్ఞానాన్ని ఏ విధంగానైనా వాడుకోవచ్చు. సాధారణంగా తెలివి గల వాళ్ళే అమాయక ప్రజలపై పెత్తనం చేస్తూ ఉంటారు, మోసం చేస్తారు. కానీ వ్యాసుడు తన బుద్ధి కుశలతని ఇతరుల అభివృద్ధికి, వారి జీవితాల్లో వెలుగుని ప్రసరింపచేయడానికి ఉపయోగించాడు. కాబట్టి ఈ రకంగా ఆయన ఈ శ్లోకం ద్వారా అభినందించారు. 5000 సంవత్సరాలకి పూర్వం కలియుగం ఆవిర్భవించినప్పుడు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. అప్పటి నుంచి ఈ ఆధ్యాత్మిక జ్యోతి ప్రజ్వరిల్లుతూనే ఉంది. ఈ మారుతున్న కాలంలో మనకి మార్గదర్శకంగా ఈ భగవద్జ్యోతి, భగవద్గీతా జ్యోతి ఎంతైనా అవసరం. ప్రపన్న పారిజాతాయ తోత్ర వైత్రేక పాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతాద్భుత మృతుదేహే నమః. చూడండి, మరొక్కసారి చెప్తున్నాను. ప్రసన్న పారిజాతాయ తోత్ర వైత్రేక పాణయే, తోత్ర వేత్రైక పాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృత దుహే నమః. కృష్ణుడికి అభినందనలు తెలియజేస్తున్నది. మొదటి శ్లోకం అంబకి, రెండవది వ్యాసుడికి, మూడవది శ్రీకృష్ణుడికి అభినందనలు తెలుపుతున్నది. మహాభారతంలో వ్యాసుడిని కృష్ణుడిగా చెప్పబడ్డాడు. ద్రౌపది కూడా కృష్ణుడికి చెప్పబడింది. ఇందులో ఒక అద్భుత విషయం ఏమిటంటే, వాళ్ళంతా నల్లని వారే. నలుపు రంగు పూర్వం నుంచి సంస్కృత భాషలో కృష్ణ అంటే నలుపు అని అర్థం.
ఇక్కడ శ్రీకృష్ణుడు నీలమేఘవర్ణుడు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కృష్ణుని పూర్వరూపమైనటువంటి విష్ణువు సహధర్మచారిణి. ప్రసన్న పారిజాతాయ తోత్ర వేత్రేక పాణయే. కృష్ణుని చేతిలో కర్ర ఉండేది. అది ఆయన పశువుల్ని పాలించడానికి ఈ అవతారంలో బాల్యంలో ఆయన పశువులు కాపరిగా ఉన్నాడు కాబట్టి. జ్ఞానముద్రాయ జ్ఞానముద్రని కలిగి ఉన్నవాడు. శరీర ముద్రలకు మనోవికాసానికి చాలా దగ్గర సంబంధం ఉన్నది. శరీరంలోని కదలికలు మనోగత భావాలను అనుసరించి ఉంటాయి. మనం కదులుతున్నా, నిద్రించినా, కూర్చున్నా మనస్సు స్థిమితంగా ఉండదు. ఈ రకంగా శరీర ప్రభావం మనస్సుపై కేంద్రీకృతం ఉంటుంది. జ్ఞానముద్ర అంటే జ్ఞానానికి సంబంధించినది. జ్ఞానంలో భేదం లేదు. జ్ఞానం పవిత్రమైనది. ఒకే దేవత సకల జ్ఞానానికి అధిదేవతగా ఉంటుంది అక్కడ. ఆమె సరస్వతి. వేద గ్రంథాల్లోనే కాదు, వడ్రంగి పనిముట్లలోని, వైద్యుడు వాడే పరికరాల్లోని కూడా సరస్వతి ఉంటుంది. జ్ఞాన సమైక్యత మన సాంప్రదాయంలో భాగం చోటు చేసుకుంటుంది. మనం ఎన్నెన్నో రకాల వృత్తులు చేపట్టవచ్చు. దానికంతటికీ జ్ఞానం ఒకటే మూలాధారం. వేరువేరు జ్ఞానాలు లేవు. నా జ్ఞానేన సదృశం అని గీత 5వ అధ్యాయంలో ఉంటుంది. జ్ఞానం మానవుడిని పవిత్రునిగా చేస్తుంది. దీనినే మైసూరు విశ్వవిద్యాలయం వారు తమ విశ్వవిద్యాలయ ఆదర్శ సూక్తిగా గ్రహించారు. జంతువులని పంచేంద్రియ ఆధీనంలో ఉంటాయి. కానీ జ్ఞానాన్ని పొందగలిగే శక్తి ఒక మానవుడికి మాత్రమే ఉంది. జ్ఞానం ఉన్నప్పుడు లౌకికం కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు, రెండూ జ్ఞానమే. తేడా ఏమీ లేదు ఇక్కడ. లౌకిక జ్ఞానం నుంచి మెల్లిమెల్లిగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆర్జిస్తాం. ఈ జ్ఞానాన్ని తెలియబరిచే ముద్ర ఏమిటి? ఏ జంతువు కూడా చూపుడు వేలుతో బొటన వేలును ముట్టుకోలేదు. ఒక మానవుడికి మాత్రమే అది సాధ్యం. బొటన వేలు లేకుండా దేనిని ముట్టుకోలేం కదా. మనిషి వస్తువులతో పనిచేయగలుగుతాడు. అందువలనే ప్రపంచాన్ని తెలుసుకోగలిగాడు. సృష్టిని అర్థం చేసుకుని జ్ఞాన మార్గంలో ప్రయాణం చేయగలిగాడు. అందుచేతనే జ్ఞానముద్రకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. మనం రెండు వేళ్లతోని మెదడుకు సంబంధించినటువంటి కణాలు చాలా ఉన్నాయి. రెండు వేళ్లలోని బొటన వేలు లేకపోతే నిత్య కార్యక్రమాలన్నీ కుంటుపడతాయి. ఏకలవ్యుడిని ద్రోణాచార్యులు గురుదక్షిణగా బొటన వేలుని అడిగాడు. అది మహాభారతంలో ఒక విషాదమైనటువంటి సంఘటన. మా ఇంట్లో సరస్వతీ పూజ రోజు అన్ని రకాల సామాగ్రి గ్రంథాలు దేని ముందు పెడుతూ సరస్వతీ పూజలో రోజు అన్ని రకాల సామాగ్రి గ్రంథాలు దేవి ముందు పెట్టేవారు. జ్ఞానంలో వ్యత్యాసం లేదు. జ్ఞానమే వాణి, జ్ఞానమే సరస్వతి. ఎప్పుడైతే శ్రద్ధతో పూజిస్తామో అప్పుడే ఆ ప్రదేశం జ్ఞానమయం అవుతుంది. సరస్వతిని విడిచిపోయి లక్ష్మిని మాత్రమే పూజిస్తే ఆ దేశం సరస్వతితో పాటు లక్ష్మిని కూడా పోగొట్టుకుంటుంది. లక్ష్మీ సరస్వతులు ఒక్క తావులో ఉండరు. వారు ఈర్ష్యాపరులైనటువంటి సోదరీమణులని మన వారు అంటూ ఉంటారు. అందుచేత మన వారు లక్ష్మిని ఉంచి సరస్వతిని దూరం చేసుకుంటున్నాం. లక్ష్మి సరస్వతి ఆధారాన్ని కోరుకుంటుంది. సరస్వతి నుంచే లక్ష్మి వస్తుంది. అది మనం మర్చిపోతున్నాం.
జ్ఞానం ధనాన్ని చేకూరుస్తుంది. అయితే దానికి కొంత పరిశ్రమం చేయాలి, అప్పుడే లక్ష్మీదేవి వస్తుంది. అంతేగాని తేలికగానే మనం మొట్టమొదటిగానే లక్ష్మీదేవి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఉన్నా సరే దాన్ని ఎలా వినియోగించుకోవాలో మేధాశక్తి కావాలి. దానికి తప్పనిసరిగా సరస్వతీదేవి తాలూకా ప్రోత్సాహం, సరస్వతీదేవి తాలూకా సహాయ సహకారాలు ఉంటాయి, ఉండాలి. సరస్వతీదేవి సహకారం లేకపోతే లక్ష్మీదేవిని పట్టుకుని మనం ఎక్కడ ఎటువంటి నైపుణ్యాన్ని సాధించలేము. మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ముందు సరస్వతి, తర్వాత లక్ష్మి. అందుచేత మన దేశాన్ని సరస్వతికి ముందు ఆవాహన చేయాలి. అధునాతనమైనటువంటి జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలి. భౌతిక శాస్త్రాలన్నిటికీ ఈ విధంగా వినియోగించినప్పుడు మనం జ్ఞానాన్ని అభివృద్ధి కోసం ఉపయోగించిన వాళ్ళం అవుతాం. అప్పుడు లక్ష్మి తనంతట తానే వస్తుంది. అందుచేత లక్ష్మీ సరస్వతులు శ్రద్ధతో పూజించాలి. కేవలం మంగళహారతులు ఇవ్వడం పూజ కాదు, శ్రద్ధతో చేసిందే నిజమైనటువంటి పూజ. విశ్వవిద్యాలయాల్లో పుస్తకాలు చదివి అర్థం చేసుకున్న దాన్ని విశ్లేషించి జ్ఞానాన్ని ఆర్జించాలి. ఆ జ్ఞానంతో సాంకేతిక రంగంలో బాగా కష్టపడి పనిచేయాలి. అప్పుడు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేగాని ఏడాదికి ఒకసారి పూజ చేయడం వల్ల కటాక్షం రాదు మనకి. ఇదే జ్ఞానముద్ర వల్ల కలిగే లాభం. అన్ని విగ్రహాల్లోనే జ్ఞానముద్రనే చూస్తూ ఉంటాం. ఈ రకమైనటువంటి సాంప్రదాయం మనం పూర్వం నుంచి చూస్తున్నాం. పాశ్చాత్యులు జ్ఞానానికి ఎక్కువ విలువనిచ్చారు కాబట్టి వారు అంతగా అభివృద్ధి చెందారు. ఆధునిక యుగాన్ని సృష్టించారు. విలాసాలకి సమయం లేకుండా, వినోద కార్యక్రమాలకి దూరంగా ఉంటూ, అన్నపానీయాలు సేవించే విరామం లేకుండా 2 దశాబ్దాల చాలా చాలా కష్టపడ్డారు వారు. కాబట్టి వారు సాంకేతిక జ్ఞానాన్ని, శాస్త్ర విజ్ఞానాన్ని అద్భుతంగా పెంచుకోగలిగారు. ఒక కొత్త యుగాన్ని వారు సృష్టించారు. గతంలో కూడా మన జ్ఞానార్జన వైపు చాలా ఆసక్తి ఉండేది. పూర్వం ఉపాధ్యాయుడి కోసం ఎంత దూరమైనా వెళ్ళి కార్యసిద్ధిని పొందారు. కానీ గత 1000 సంవత్సరాలుగా సరస్వతిని నీరసించి లక్ష్మీ కోసమే ఆశతో పరుగులు పెడుతున్నాం మనం. మనం దీన్ని మార్చి సరస్వతి కోసం పాటుపడాలి. అప్పుడే లక్ష్మీదేవి తనంతట తానే వస్తుంది. జ్ఞానాన్ని ఆర్జించాలంటే తపస్సు చేయాలి. అది లేకపోతే జ్ఞానం కలగదు. తపస్సు జ్ఞానం వెంట వెంటనే ఉంటాయి. జ్ఞాని ఎప్పుడు కూడా తపస్సును గురించి శ్రీకృష్ణుడు తర్వాత అధ్యాయంలో మనకు చెప్తాడు. ఈ దేశం జ్ఞాన తపస్సు మీదనే దృష్టి పెడితే జాతీయ విధానంలో గొప్ప మార్పు వస్తుంది. పడక కుర్చీలో హాయిగా బద్ధకంగా కూర్చుంటే జ్ఞానం రాదు. దానికోసం మనం ప్రయత్నం చేయాలి, ఎక్కువగా కష్టపడాలి. తపస్సు అనే పదం చాలా విశిష్టమైనది. ఇది ఉపనిషత్తులో యాజ్ఞవల్క స్మృతిలో వస్తుంది. తైత్తిరీయ ఉపనిషత్తులో తపస్సా బ్రహ్మ విజిజ్ఞానస్య తపసో బ్రహ్మేతి అని, తపస్సు ద్వారానే బ్రహ్మానుభూతిని పొందాలి అని, తపస్సే బ్రహ్మ అని ఉంది. తపస్సు గురించి ఆదిశంకరాచార్యులు వారు చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇది ఆయన చెప్పిన దాన్ని మనం ఏ దేశంలో అయినా చెప్పుకోవచ్చు. ఏ పరిశోధన సంస్థలోనైనా, అమెరికా, రష్యాలో ఎక్కడ ఎక్కువైనా సరే అందరికీ ఇది అనుసరణీయమైనటువంటిది.
మనసచ్చ ఇంద్రియాణంచ చూడండి, మనసచ్చ ఇంద్రియాణంచ ఐకాగ్రం తప ఉచ్యతే. మనస్సుని ఇంద్రియాలను ఏకాగ్రపరచడమే తపస్సు. ఆ తపస్సు నుంచి ఉత్పన్నమైనటువంటి శక్తితో ఎటువంటి కష్టతరమైనటువంటి పనినైనా చేయవచ్చు. ప్రకృతి రహస్యాలన్నింటినీ కూడా జ్ఞానంతో తెలుసుకోవచ్చు. పరిశోధకులంతమంది కూడా సునిశిత బుద్ధిని పెంపొందించుకుని ప్రకృతి రహస్యాలను ఛేదించవచ్చు. అదేవిధంగా ఆత్మ కూడా ప్రకృతి మాయలో చిక్కుకుని ఉంటుంది. ఇది మన ఋషులు ఈ మాయని ఛేదించి మాయా ప్రపంచాన్ని దాటగలిగారు. మన విద్యార్థులు దీన్ని బాగా అవగాహన చేసుకోగలగాలి. మన దేశంలో దాదాపు అన్ని విశ్వవిద్యాలయాల్లో తపస్సు అనే ప్రకృతి నశించిపోతోంది. అన్నింటినీ తేలికగా తీసుకుంటూ దేనిపైన శ్రద్ధ లేకుండా ఉన్నారు. ఏ కొద్ది మందో తపస్సును అంటిపెట్టుకుని ఉంటారు. స్వాధ్యాయం అంటే చదువు కోసం చదువుకోవడం, తపస్సు అంటే ఇంద్రియాలని మనస్సుని వశంలో ఉంచుకోవడం. ఇది ఒక ప్రక్రియ. ఈ ప్రక్రియ నిర్వహించినప్పుడే ఏకాగ్రత కుదురుతుంది. మనసులో తెలుసుకోవలసిన నాటి నుంచి తెలుసుకోవలసిన వాటిలోకి చొచ్చుకుపోయి జ్ఞానాన్ని పొందగలగడం. జ్ఞానముద్ర ఒక సంకేతం, అది మాత్రమే. ఈ ముద్రలో కూర్చున్నంత మాత్రాన జ్ఞానం రాదు. ఈ ముద్రలో కూర్చున్నంత మాత్రాన జ్ఞానం రాదు. బాగా అర్థం చేసుకుని పరిశీలించితేనే దాన్ని పొందగలుగుతాం. జ్ఞానముద్రాయ కృష్ణాయ నమః. ఎవరికైతే జ్ఞానముద్ర ఉందో ఆ కృష్ణుడికి నమస్కారాలు. గీతామృత దుహే, ఎవరైతే గీత అనబడే పాలను ఉపనిషత్తుల గోవుల నుంచి పితుకుతారో ఆయనే గీతామాధుర్యాన్ని తన హస్తాలతో పితికాడు అని అర్థం. దుహే అంటే పాలు, దుగ్ధం అన్నా పాలే. సంస్కృతంలో దుహిత అంటే పాలు పితికే కుమార్తె అని అర్థం. ఆ పాలు పితికే భావన రాబోయే శ్లోకంలో మనం తర్వాత తెలుసుకుందాం. అంటే సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందన పార్థోవత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులు గోవులతో పోల్చబడ్డాయి. గోపాలనందనుడు కృష్ణుడు పాలను పితుకుతున్నాడు. పార్థుడు అంటే అర్జునుడు. వత్స అంటే లేగదూడని. పొదుగు మీద లేగదూడ స్పర్శ లేకుండా గోవు పాలు ఇవ్వదు. గోవు ఇచ్చే పాలన్నీ లేగదూడ తాగలేదు, మిగిలినవి ఇతరులు కూడా ఉపయోగపడతాయి. అలాగే గీత ఒక అర్జునుడికే కాదు, దీన్ని తాగడం వలన అందరికీ బలం చేకూరుతుంది. వేదాంతం అవసరం ఎంతగానో ఉన్న మనకి గీత చాలా బలాన్ని ఇస్తుంది. దుగ్ధం గీతామృతం మహత్ ఈ శ్లోకం భారతదేశం అంతటా కూడా ప్రచారం అయింది. శ్రీ రామకృష్ణ పరమహంసుల వారు ఈ విధంగా అన్నారు. గోవులో ప్రతి భాగం పవిత్రమైనదే అయితే మనకి పాలు అవసరం కాబట్టి పొదుగు మీదనే ఎక్కువ శ్రద్ధ ఉంటుంది. పాలు మధురంగా ఉండడమే కాకుండా మనల్ని పవిత్రం చేస్తాయి. ఒక్క శ్రీకృష్ణుని అభినందించే మరొక శ్లోకం ఏమిటి అంటే వసుదేవసుతం దేవం కంస చాణునారమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవుడి పుత్రుడు కంసు తాలూకా చాణురులని సంహరించిన వాడు, దేవకీ మాత పరమానందానికి కారణభూతమైనటువంటి వాడు, జగత్తుకు గురువైన వాడు ఆయన శ్రీకృష్ణ భగవానుడికి వందనాలు. దేవకీ పుత్ర ప్రేమని మహాభారతంలో బాగా అభివర్ణించారు. భాగవతంలో కూడా మాతా శిశువుల ప్రేమను బాగా చిత్రీకరించారు.
మన కావ్యాలన్నిటిలోని నృత్య సంగీతాల వంటి కళల్లోని దేవకీకృష్ణులు, యశోదాకృష్ణులు ప్రేమను అభివర్ణించారు. అందుచేత ఆ ప్రేమకు ఉన్నతమైనటువంటి స్థానం లభించింది. వందే జగద్గురుం, ఆ జగద్గురువు ప్రణమిల్లుతున్నాడు. శ్రీకృష్ణుడు గీతను ఏ పరిమిత వర్గానికో, జాతికో లేక ఏ విభాగానికో చెప్పడానికి రాలేదు. మొత్తం జగత్తుకి, మానవాళికి దాన్ని బోధించాడు. ఇది జగద్గురు ఆదిశంకరాచార్యులకు కూడా వర్తిస్తుంది. ప్రస్తుతం ఆ బిరుదు ఉన్నవారు చాలామంది ఉన్నా వారిలో ఆ జగద్గురుకు కావలసినటువంటి విశిష్ట లక్షణాలు లేవు. జగద్గురువులు కేవలం కొద్దిమందికే పరిమితమైనటువంటి విషయాలు చెప్పరు. వారు సర్వుల కోసం విశ్వ కళ్యాణాన్ని దృష్టిలో పెట్టుకుని బోధిస్తారు. బుద్ధుడు ఈ విధంగా బోధించాడు. బహుజన హితాయ బహుజన సుఖాయ, సర్వమానవాళికి సుఖశ్రేయస్సులు చేకూర్చడమే వారి ధ్యేయం. అటువంటి వారే జగద్గురువులు. ఇది ఎంత గొప్ప సంకల్పమో చూడండి. రామకృష్ణ పరమహంసుల వారు ఇలాంటి జగద్గురువు ముందు ముందు ఈ సత్యాన్ని మనం గుర్తించగలుగుతాం. అద్భుతమైనటువంటి కల్పనతో చెప్పబడినటువంటి ఈ శ్లోకం. భీష్మ ద్రోణ తట జయద్రథ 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 జల గాంధార నీలోత్పల, భీష్మ ద్రోణ తట జయద్రథ జల గాంధార నీలోత్పల శల్యగ్రహావతి కృపేణ మహీన కర్ణేన వేలాకుల అశ్వత్థామ వికర్ణ ఘోర ఘోరామకర దుర్యోధనావర్తిని సోత్తీర్ణాకులు పాండవై అశ్వత్థామ వికర్ణ ఘోరామకర దుర్యోధనావర్తిని స్తోతీర్ణాకులు పాండవై రణనిధి కైవర్తక కేశవ. రణనిధి అనే యుద్ధం గొప్పది. కురుక్షేత్ర యుద్ధం దాని నదితో పోల్చబడింది. భీష్మ ద్రోణ తట, ఆ నదికి భీష్ముడు ద్రోణును అనే రెండు ఒడ్డులు ఉన్నాయి. జయద్రథ జల, గొప్ప పరిపాలనాధ్యక్షుడైన జయద్రథుడైన రాజు ఆ నదిలో నీరు. గాంధార నీలోత్పల, గాంధార రాజు అందులోని నల్ల కలువ. శల్యాగ్రాహవతి, శల్యుడు అందులో మొసలి. కృపేణ వహని కృపేణ వహని కృపుడనే వేగం కలది. కర్ణేన వేలాకుల, కర్ణుడనే పెద్ద అడ్డంకి. అశ్వత్థామ వికర్ణ ఘోరామకర, అశ్వత్థామ వికర్ణులనే ఘోర తిమింగలాలు అందులో ఉన్నాయి. దుర్యోధనావర్తిని, దుర్యోధనుడనే పెద్ద సుడిగుండం అందులో ఉంది. ఈ అడ్డంకులు దాటుకుని పాండవులు పడవ ప్రయాణం చేసి ఒడ్డుకు చేరాలి. సోత్తీర్ణాకలు పాండవై రణనిధి రణనది, పాండవులు పడవ తీసుకుని దాటారు. ఎలా దాటారు? కైవర్తక కేశవ శ్రీకృష్ణుని నావికునిగా పెట్టుకుని దాటారు. భగవంతుడిని నావికునిగా పెట్టుకున్నారు కాబట్టి అంతటి ఘోరమైనటువంటి నదిని దాటగలిగారు. అంటే కురుక్షేత్ర యుద్ధంలోని జయించారు. తర్వాత శ్లోకం మనం మననం చేసుకుందాం.